వాళ్ళ వాళ్ళకాడనే ఉంటుంది.
కొంచెం ముందుకు రండి, కొంచెం ముందుకు రండి.
సార్ ఇటు చూడండి సార్.
ఉం? ఉం. చూసిండా?
పోయిన నెల ఇరవై తొమ్మిది పదకొండు రెండు వేల ఇరవై నాలుగున యర్రగొండపాలెం మండల పరిధిలో గుర్రపుశాల గ్రామంలో కొంతమంది కూలీలు కొండేపి మరియు హైదరాబాద్ గ్రామాలకి వలస వెళ్ళడం, అక్కడ పని చేసుకుని జీవిస్తున్నారు. వాళ్ళ యొక్క వస్తువులు, ఆర్టికల్స్, విలువైన వస్తువులన్నీ కూడా వాళ్ళ యొక్క గ్రామంలోనే వాళ్ళ ఇళ్లల్లో ఉంచి భద్రపరుచుకొని వెళ్ళడం జరిగింది. వాళ్ళ బంధువులు ఆ ఇళ్ళకి తాళాలు పగలగొట్టడం చూసి దొంగతనం జరిగిందని గ్రహించేసి పోలీస్ స్టేషన్ రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. పన్నెండు ఇళ్లలో దొంగతనం జరగడం జరిగింది. ముండ్లా రామయ్య, అతనిది కొలుకుల విలేజ్, ఇతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ విచారణలో ఇతను క్రికెట్ బెట్టింగ్లకు అలవాటు పడి, బ్యాడ్ హ్యాబిట్స్కి అలవాటు పడి ఈ దొంగతనాలు చేసి ఈ వచ్చిన సొమ్మునంతా కూడా క్రికెట్ బెట్టింగ్లకు, ఆన్లైన్ క్రికెట్ బెట్టింగ్లకు పోగొట్టడం జరిగింది. ఆరు లక్షల డెబ్బై నాలుగు వేల రూపాయలు రికవరీ చేయడం జరిగింది. తదుపరి అతన్ని రిమాండ్కి పంపడం జరుగుతుంది. వాళ్ళ యొక్క రికవరీ మొత్తం కూడా రికవరీ చేయడం జరిగింది. వాళ్ళ త్రూ చట్ట ప్రకారం కోర్టు ద్వారా వాళ్ళ ప్రాపర్టీని హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ఈ ముద్దాయి ఆ ఊరి యొక్క ఆ ఊర్లో అమ్మాయిని వివాహం చేసుకొని ఎప్పుడు రెగ్యులర్గా వెళ్తూ వస్తూ ఉంటాడు. వీళ్ళు లేనిది అదనుగా చూసుకొనేసి ఆ అఫెన్స్ జరిగిన టైంలో వరుసగా ఒక ఫోర్ డేస్ పవర్ లేదు, కరెంట్ లేదు. అది అదనుగా చూసుకొని వీడు అఫెన్స్ చేయడం జరిగింది.